ఒకసారి ఒక కూలివాడు పనిచేస్తుండగా రంగురాయి దొరికింది. తీసుకుని ఒక తాడుతో కట్టి దాన్ని గాడిద మెడలో వేస్తాడు. ఇంకా రోజూ గాడిద మెడలో ఆ రంగురాయి అటు ఇటు ఊగుతూ ఉండేది. ఆ కూలివాడు గాడిదని కడిగినప్పుడల్లా మెడలోంచి తీసేసేవాడు. కడిగిన తర్వాత మళ్ళీ ఆ రంగురాయిని గాడిద మెడలోనే వేసేవాడు. ఒకరోజు గాడిద మెడలోంచి ఆ రంగురాయి కింద పడిపోవటం అటుగా వెళ్తున్న ఒక స్వర్ణకారుడు చూసి ఆ రంగురాయిని తీసుకుని పరీక్షించి, అరే ఇది చాలా విలువైన వజ్రం, ఈ కూలివాడికి దీని విలువ తెలియకే అలా గాడిద మెడలో కట్టుంటాడు, దీని విలువ తెలిస్తే అడిగినా నాకెవడు, ఏదో మాయ చేసి వాడి దగ్గర తీసుకోవాలి అని కూలి దగ్గరికి వెళ్ళి, ఏమయ్యా గాడిద మెడలోంచి పడిపోయిన ఈ రంగురాయికి 100 రూపాయలు ఇస్తాను, ఇస్తావా అని అడుగుతాడు. ఆ కూలివాడు నాకెందుకు పనికిరాదు, 100 రూపాయలు వస్తున్నాయిగా ఇచ్చేద్దాం అని ఇచ్చేస్తాడు. ఆ స్వర్ణకారుడు 100 రూపాయలు ఇచ్చేసి ఆ వజ్రాన్ని తీసుకుని 2 అడుగులు వేసి వెళ్ళబోతుంటే తన చేతిలోంచి జారి కింద పడిపోయి ఆ వజ్రం ముక్కలు ముక్కలు అవుతుంది. ఆ వజ్రం ముక్కలను చూస్తూ, అరే ఆ గాడిద మెడలో బాగానే ఉన్నావు, ఆ గాడిద మెడలోంచి కింద పడినప్పుడు బాగానే ఉన్నావు, అరే నా చేతిలోంచి కింద పడగానే అలా ముక్కలైపోయావేంటి అనగానే, అప్పుడు ఆ వజ్రం ఆ కూలివాడికి ఆ గాడిదకి నా విలువ తెలియదు, కానీ నువ్వు స్వర్ణకారుడివి, నీకు నా విలువ తెలిసి కూడా నాకు నువ్వు 100 రూపాయలు విలువ కడతావా? అందుకే ఈ కథలో నీతి ఏంటంటే, విలువైన బంధాలు స్నేహాలు నీ చుట్టూ ఉన్నా వాటి విలువ తెలుసుకోకపోతే ఉన్నా లేనట్టే. ఈ గాడిద మెడలో రంగురాయిలాగా విలువ తెలిసి కూడా నువ్వు విలువైన బంధాల్ని స్నేహాన్ని డబ్బు మదంతో హోదా మదంతో తక్కువగా చూస్తే ఈ వజ్రంలాగే ముక్కలై దూరమైపోతాయి విలువ లేకుండా.